భారత్లోనే అత్యున్నత సాహితీ పురస్కారమైన జ్ఞానపీఠ అవార్డుకి ఈ సంవత్సరం ప్రముఖ హిందీ రచయిత వినోద్ కుమార్ శుక్లా ఎంపికయ్యారు. ఈయన ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి సాహిత్య పురస్కారాన్ని అందుకుంటున్న మొట్టమొదటి రచయితగా శుక్లా గుర్తింపు పొందారు. హిందీ లాంగ్వేజ్ ప్రకారం తీసుకుంటే శుక్లా ఈ అవార్డుకి ఎంపికైన 12వ రచయిత. ఓవరాల్గా చూసుకుంటే ఇది 59th Jnanpith award. Next Vinod Kumar Shukla రాసిన బుక్స్ విషయానికి వస్తే బేసిక్గా ఈయన ఒక కవి. షార్ట్ స్టోరీస్ రాశారు, అదేవిధంగా నావెల్స్ కూడా రాశారు. ఈ అన్ని నేమ్స్ మనకి ఇంపార్టెంట్ కాదు, కానీ రెండు నావెల్స్ నేమ్స్ మాత్రం మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. వాటిలో ఫస్ట్ నావెల్ పేరు ఏంటంటే నౌకర్కి కమీజ్, తెలుగులో చెప్పాలంటే సేవకుని చొక్కా అని చెప్పచ్చు. నెక్స్ట్ సెకండ్ నావెల్ వచ్చేసి దీవార్ మే కిటికీ రహతీ హై, ఒక కిటికీ గోడలో ఉండేదని చెప్పి మనం అర్థం చెప్పుకోవచ్చు. ఈ రెండు నావెల్స్లోనూ కూడా ఈ దీవార్ మే కిటికీ రహతీ అనే నావెల్ చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. ఎందుకంటే దీనికి 1999లో సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. సో ఈ వినోద్ కుమార్ శుక్లా పొందిన అవార్డ్స్ గురించి చెప్పమంటే మోస్ట్ ఇంపార్టెంట్ అవార్డ్స్ ఏంటంటే ఫస్ట్ది వచ్చేసి 1999లో సాహిత్య అకాడమీ పురస్కారం. నెక్స్ట్ 2025లో జ్ఞానపీఠ అవార్డు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ జ్ఞానపీఠ అవార్డుని అనౌన్స్ చేసింది 2025లోనే. కాకపోతే ఇది ఏ సంవత్సరానికి సంబంధించిన అవార్డు అంటే 2024కి సంబంధించిన అవార్డు. ఇంకొక ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ Sahitya Akademi award next Jnanpith award ఈ రెండింటిని కంపేర్ చేస్తే రెండింటిలో ఏది బెస్ట్ అవార్డు అంటే జ్ఞానపీఠ అవార్డునే బెస్ట్. కాకపోతే ఈ సాహిత్య అకాడమీ అవార్డుని గవర్నమెంట్ ప్రదానం చేస్తుంది, వేరే ఈ జ్ఞానపీఠ అవార్డుని గవర్నమెంట్ ప్రదానం చేయదు, ఒక ప్రైవేట్ సంస్థ ప్రదానం చేస్తుంది. సో ఇక్కడ ఒక ప్రైవేటు రంగ సంస్థ ప్రదానం చేసే అవార్డుని గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ప్రదానం చేసే అవార్డు కంటే ఉన్నతంగా భావిస్తున్నామంటే ఈ అవార్డు ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ జ్ఞానపీఠ అవార్డు అనేది భారత్లోని ఓల్డెస్ట్ అండ్ హైయెస్ట్ లిటరరీ అవార్డుగా మనం కన్సిడర్ చేయవచ్చు. దీన్ని ఎవరు ప్రదానం చేస్తారంటే భారతీయ జ్ఞానపీఠ అనే ఒక స్వచ్ఛంద సంస్థ ప్రదానం చేస్తుంది. సో ఇక్కడ భారతీయ జ్ఞానపీఠ అనే సంస్థ ప్రదానం చేస్తుంది కాబట్టి దీన్ని జ్ఞానపీఠ పురస్కారంగా మనం చెప్పడం జరుగుతుంది. సో ఈ భారతీయ జ్ఞానపీఠ అనే స్వచ్ఛంద సంస్థని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారంటే ఒక 81 years back 18th February 1944లో establish చేయడం జరిగింది. ఎవరు ఎస్టాబ్లిష్ చేశారంటే షాహు జైన్స్ అనే ఒక ఫ్యామిలీ ఎస్టాబ్లిష్ చేసింది. ఈ షాహు జైన్స్ అంటే ఎవరంటే టైమ్స్ ఆఫ్ ఇండియా వ్యవస్థాపకులు. ఓకే, సో నేమ్స్ కానీ అడిగారు అనుకోండి, సాహు శాంతి ప్రసాద్ జైన్, ఈయన వైఫ్ రమా జైన్. సో వీళ్ళిద్దరూ కలిపి ఒక స్వచ్ఛంద సంస్థని సాహిత్య రంగంలో సేవలు చేసేవాడిని గుర్తించడానికి. ఈ సాహిత్య రంగం అంటే మనకి భారత రాజ్యాంగం గుర్తించిన భాషలు ఉన్నాయి కదా, 8వ షెడ్యూల్లో 22 భాషలు. సో 22 భాషల్లోనూ సాహిత్య రంగంలో కృషి చేసే వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించడానికి, అదేవిధంగా భారత్లో పురాతనమైన గ్రంథాలు ఉంటాయి కదా, వాటిని పరిరక్షించడానికి ఈ భారతీయ జ్ఞానపీఠ అనే స్వచ్ఛంద సంస్థని 18 ఫిబ్రవరి 1944లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఓకే, సో నెక్స్ట్ మరి జ్ఞానపీఠ అవార్డుని ఎప్పుడు స్థాపించారని అడిగాడు అనుకోండి, 1961లో స్థాపించారు. ఓకే, సో ఇనీషియల్గా అయితే 1944లో స్థాపించింది, ఎందుకంటే సాహితీ పరిరక్షణకి మాత్రమే. ఓకే, సో తర్వాత వీళ్ళు ఒక 22 దశాబ్దాల తర్వాత 1961లో అనుకున్నారనమాట. సో ఈ జ్ఞానపీఠ పేరు మీద మనం ఒక పురస్కారాన్ని అందిస్తే బాగుంటుందని చెప్పి. సో 1961లో స్థాపించి మరి అవార్డుని ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే 1965 నుంచి ఇస్తున్నారు. సో ఇక్కడ ఇయర్స్ కన్ఫ్యూజ్ కావద్దు. జ్ఞానపీఠ సంస్థని స్థాపించిందేమో 1944, అవార్డుని ఎస్టాబ్లిష్ చేసింది 1961, ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే 1965. ఓన్లీ భారతీయ రచయితలకు మాత్రమే ఈ అవార్డు ఇవ్వడం జరుగుతుంది, అదేవిధంగా చనిపోయిన వాళ్ళకి ఇవ్వరు. ఓకే, సో మోస్ట్లీ ఇంత బేసిక్ డీటెయిల్స్ అయితే మనల్ని అడగకపోవచ్చు. సో ఎంటైర్ టాపిక్లో మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే, ఇది ఎన్నో జ్ఞానపీఠ పురస్కారం అని అడగవచ్చు, ఈ నేమ్ ఇంపార్టెంట్, ఈయన ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అని అడగవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా ఈ book name important, Deewar Mein Khidki Rehti Hai. Next ఈ సాహిత్య అకాడమీ అవార్డుకి జ్ఞానపీఠ అవార్డుకి కన్ఫ్యూజ్ కావద్దు, ఇయర్స్కి కన్ఫ్యూజ్ కావద్దు. 1999లోనేమో సాహిత్య అకాడమీ అవార్డు, 2025కి జ్ఞానపీఠ అవార్డు.